CLUE TODAY news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లె మున్సిపల్ లో భారత ఆర్మీ జవాన్ల త్యాగాలను, ధైర్య సాహసాలను గుర్తించి గౌరవించి సన్మానం చేసే మంచి దేశభక్తి గల సేవకుడు శంకర్పల్లి సేవా ఫౌండేషన్ ఫౌండర్ are Naresh Kumar అని Ordnance Factory Ex Service Man Association President M A K Jalani, General Secretary Bobbili Jagadish Rao పేర్కొన్నారు. టెన్ ఇయర్స్ సెలబ్రేషన్స్ రెండు వేల ఇరవై ఐదు సందర్భాన్ని పురస్కరించుకుని ఓడిఎఫ్ లోని వారి కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. తెలంగాణ మాజీ ఆర్మీ ఆఫీసర్స్ హాజరయ్యారు. రాష్ట్ర ఆర్మీ ప్రతినిధి రమేష్ బాబు మాట్లాడుతూ ఆర్మీ పట్ల గౌరవం పెంచుకుని సమాజ సేవ చేయడం అభినందనీయమన్నారు. సేవా ఫౌండేషన్ సభ్యులందరినీ అభినందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యుడు రవీందర్ యాదవ్ పాల్గొన్నారు.
ఆర్మీ డే is उनको పురస్కార్, అవార్డు, సబ్కు అన్నిటికీ సన్మానం. ఆర్మీ వాళ్ళని పిలిచి ప్రత్యేకంగా సొంత డబ్బులు పెట్టి సన్మానం చేసిన ఒకే ఒక వ్యక్తి, శంకర్పల్లి మండలంలో సొంత డబ్బులు పెట్టి సన్మానం చేసిన వ్యక్తి అంటే మన నరేష్ కుమార్ గారని మరీ మరీ చెప్తున్నాను. దయచేసి not only సేవాభావం ఎక్కడ ఉంది అంటే వన్ నాట్ ఎయిట్ లేట్ పోవచ్చు, హండ్రెడ్ లేట్ పోవచ్చు. వన్ నాట్ ఎయిట్ అంటే అంబులెన్స్, హండ్రెడ్ అంటే పోలీస్ వాళ్ళు. నరేష్ అన్న అక్కడ అందరికన్నా ముందు చేరుతాడు అనేది అక్కడ వాస్తవము. ఎవరినైనా అడగండి. Thank you very much.
Naresh अन्ना के लाइफ में काफी लोग को सम्मान किया होगा, मगर शायद मेरे दिल में ऐसा है जो अस्सी eighty years old soldier is giving Samman to our Naresh sir. And a love token from Chari sir to Naresh sir.
మీలాంటి సేవాభావం ఉన్నవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి.
I request uh, Vice President Purushottam sir to join in this photo. Purushottam sir, please join in the photo. Please come.
అతను డైలీ డ్రెస్ వేసుకొని గన్ పట్టుకొని డ్యూటీకి వెళ్తుంటే అలాగ చూస్తుంటూ పోయేవాడిని, బుల్లెట్ మీద వెళ్తుంటే సార్. సో అప్పట్లోనే నా మధ్యలో కొన్ని ఆలోచనలు వచ్చినాయి. దాన్ని నేను టెన్ ఇయర్స్ బ్యాక్ సేవా ఫౌండేషన్ అని స్థాపించి వాళ్ళ కోసం ఒక రైటప్ రాసుకున్నాను సార్. నా దు అందరి దృష్టిలో రైటప్ అనిపిస్తుంది, కానీ నా దృష్టిలో అది భగవద్గీతగా నేను భావిస్తున్నా. ఇక్కడున్న ఇది ఎక్స్ సర్వీస్ కోసం ఉన్న dais, but equal to temple sir ఇది. ఎందుకంటే దేశం కోసము ప్రాణాలు ఇచ్చే గొప్ప వీరులు మిలిటరీ సోల్జర్స్. కాబట్టి నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, మిలిటరీ సోల్జర్లకు జన్మనిచ్చిన తల్లిదండ్రులందరికీ కూడా నేను ప్రణామం ఇస్తున్నాను. ఇక్కడ మీరు చేసిన త్యాగాలకు సార్, ఒక చిన్న విన్నపం మాదిరిగా నేను రాసుకున్నది మీకు వినిపించాలని చెప్పి నాకు ఇక్కడికి వచ్చిన క్షణం నుంచి పదే పదే మనసు రెపరెపలాడుతుంది. మేరా భారత్ మహాన్, మేరా జవాన్ కు సలాం. అందరూ జీతం కోసం బ్రతికితే ఒక్క మిలిటరీ జవాన్ మాత్రమే దేశం కోసం జీవిస్తాడు. మనల్ని రక్షించడానికి సరిహద్దుల్లో కాపలా ఉంటూ మరణిస్తాడు. ప్రతి క్షణం మృత్యుతో పోరాడడానికి తుపాకీని సిద్ధంగా పట్టుకుంటాడు. అందుకే జవాన్ మీకు సలాం. జీవితం అంటే నీదే, ధైర్యం అంటే నీదే. నీలా ఉండాలంటే వంద గుండెలు ఉండాలి. మాది కోరికల బ్రతుకు, మీది ఆశయాల బ్రతుకు పోరు. ఆహా, ఎంత గొప్పవారు మిలిటరీ జవాన్లు. ఎండ వాన చలి మీకు నేస్తాలు. మీ శరీరం నుండి రాలే ప్రతి చెమట బిందువు, మీ శరీరం నుండి కారే ప్రతి రక్తపు బొట్టు ఓ చరిత్ర. I mean history sir. ఉదయం సూర్యుడు, రాత్రి చంద్రుడు వస్తాడు. కానీ మన రక్షణ కోసం ప్రతి క్షణం భారత సరిహద్దుల్లో కాపలుగా నిలబడే దేవుడు మీరు. మీరు శ్వాస తీసుకుంటే గాలికి గర్వం, మీరు అడుగు పెడితే నేలకు ఆనందం. మీ తనువును కలుపుకున్న మట్టిది అదృష్టం, కాలుతున్న మీ తను శ్మశానికే శోకం. నీ అస్థికలను తాకిన గంగకు కారదా కారక తప్పదు కన్నీళ్ళు. చివరకు కులమతాన్ని నెరుగక గుడులన్నింటికీ రక్షణ నిలిచే నీదే మతం అనాలి, నిన్నే పేరు పెట్టి పిలవాలి, ఏమని కొలవాలి, ఎలా ఆరాధించాలో మిలిటరీ నేస్తమా చెప్పవా? భారత సరిహద్దుల దేవుడా నీకు వందనం, నీ కుటుంబానికి పాదాభివందనం. నిన్ను గన్న ఈ నేల తల్లి జన్మ చరితార్థం. ఏ త్యాగ నీ త్యాగాలకు నక్షత్రాల హారతి, నీకు ప్రతి భారతీయుని నీరాజనం. ఏ తల్లి నిన్ను కన్నదో ఆ తల్లిని కన్న భూమి గొప్పది. మేరా భారత్ మహాన్, మేరా జవాన్ కు సలాం. జై భరత మాత, జై జై భరత మాత, జై హింద్. నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు I never forget Jagadish sir. నేను ట్వంటీ ఇయర్స్ నుంచి సార్, కార్గిల్ వార్ అయినప్పుడు శంకర్పల్లి నుంచి వచ్చి ఇక్కడ, అంటే నేను ప్రీవియస్ రిపోర్టర్ కూడా పనిచేసిన. సో ఇప్పుడున్న reporters they are doing yellow journalism sir. మేము వార్త రాస్తే ట్రాన్స్ఫర్లు సస్పెండ్ లేదు. అప్పట్లో మంచి ఆఫీసర్ వెంకటరమణ సార్, భీమరెడ్డి, ఇప్పుడు ఇద్దరు ఎస్పీలు ఇంకా నాతో అటాచ్మెంట్ ఉంటారు సార్. వాళ్ళతో కలిసి చాలా కార్యక్రమాలు చేసి కార్గిల్ వార్ అవుతుంటే స్టూడెంట్స్ తీసుకొని విరాళాలు సేకరించి ఎస్పీ దినకర ప్రసాద్కి ఇచ్చాను నేను ట్వంటీ ఇయర్స్ బ్యాకే. ఆ తర్వాత ఒక్కొక్క మిలిటరీ వాళ్ళు కార్గిల్ కొండ అది దానిపైన ఫైట్ చేయాలంటే ఎంత కష్టపడ్డారు, మీరు ఎంత స్ట్రగుల్ పడ్డారు ఒక్కొక్కటి చెప్తుంటే సార్, యావత్ దేశంలో ఈ రోజు భారతదేశాన్ని పరిపాలిస్తున్న ప్రతి ప్రజాప్రతినిధి డైలీ మీ ఫోటోకు మొక్కి ఆ డ్యూటీకి వెళ్ళాలి. It is my personal feeling sir. ఎందుకంటే అందరూ ఇందాక చదివింది కూడా అందరూ వినున్నారు కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని నాకు కల్పించి మీ ద్వారా నేను ఇక్కడ సన్మానం పొందడం అనేది దేవుళ్ళు నాకు సన్మానం చేసిన కంటే ఫీల్ అవుతున్నా సార్. ఎందుకంటే పుష్ప విలాపంలో just one minute sir, I can tell after నేను మైక్ ఇచ్చేస్తాను జగదీష్ సార్ గారికి. పుష్ప విలాపంలో పువ్వులు ఒక రాజు చేతిలో పూల బొకే కంటే ఉండే కంటే, దేవుని మెడల హారంగా ఉండే కంటే మాతృదేశాన్ని రక్షించడానికి పరిగెత్తే సైనికుని పాదాల కింద పడి మళ్ళీ మళ్ళీ నలిగి చచ్చిపోవాలనుకుంటాయి పూలు. అలాంటి గొప్పవారు సార్ మీరందరూ. మీతోటి నేను ఈరోజు పాలు పంచుకోవడం, అది కూడా మాఘ పౌర్ణమి సందర్భంగా మీకు, మీ కుటుంబానికి, మీ ఫ్యామిలీ పిల్లలందరికీ సార్ నా ఆయుష్ని నా బలాన్ని కూడా ఇచ్చేస్తా. నేను మరకత శివలింగ నామకరణ భక్తుడు, ఆలయ పునః నిర్మాణ శ్రీకారకుడు, ధర్మకర్త R Naresh Kumar. I mean I'm నేను కోటి దీపోత్సవంలో I got state award sir. Paidikondala Manikrao Andhra Pradesh minister and high court judge Raman Rao గారు. ఇదంతా పదేళ్ల కిందనే సాధించిన. అప్పట్లో ఆలయాన్ని నేను అభివృద్ధి చేసి వచ్చిన భక్తులకు మంచి కావాలంటే ఈ పల్లెటూరుకి ఎవరు వస్తారప్ప అని ఆలోచించి, దేవుడా నాకు వచ్చే మన బెనిఫిట్స్ హ్యాపీనెస్ ఉంటే అది వాళ్ళకి ఇచ్చేసాయి, నీకు అభిషేకాలు కావాలని మొక్కినా సార్. ఇప్పుడు మళ్ళీ పదేళ్ల తర్వాత మా ఫ్యామిలీ కూడా అలాంటిదే సార్. ఒక ఊరు బాగుపడుతుందంటే ఒక ప్రాణం ఇచ్చేస్తారు. మీరు దేశం కోసం ఎట్లయితే ప్రాణం ఇస్తున్నారో, ఇందాక గౌరవనీయులు సార్ వీళ్ళు చాలా బాగా చెప్పారు మీకున్న బెనిఫిట్స్ కోసం. కాబట్టి మీరందరికీ కూడా సార్ ఈ రోజు నేను ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఫోర్స్ సార్. మీరందరూ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యాక మిలిటరీకి మంచి స్టెమినా ఇచ్చి గౌరవం ఇచ్చి ఆరాధిస్తుందని చెప్పి ప్రపంచం అంతా మాట్లాడుకుంటున్నారు. ఇంకా కూడా అతను దీపావళి రోజు కూడా సరిహద్దులకు వచ్చి మీతో దీపావళి పండుగ చేసుకుంటున్నారు.